మన రాష్ట్రంలో మే 13న పార్లమెంట్ ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల నేపథ్యంలో కొన్ని కొన్ని సంస్థలు, కొన్ని మీడియా సంస్థలు ఈ పార్లమెంట్ ఎన్నికలు ఏ పార్టీకి ఎక్కువ స్థానాలు రాబోతుందని చెప్పేసి ఒక సర్వే జరుగుతుంది. అయితే ఈ సర్వేలో భాగంగా ఒక నేషనల్ ఛానల్ సంబంధించిన న్యూస్ 24 ఛానల్ వాళ్ళు కూడా మన రాష్ట్రంలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయి, ఎవరికి ఓటు శాతం ఎక్కువ రాబోతుందని చెప్పేసి ఒక సర్వే చేసింది. ఆ సర్వేలో కొన్ని సంచలన ఫలితాలు వచ్చినాయి. ఏంటంటే మన రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్పై ప్రజలంతా తీవ్ర వ్యతిరేకంగా ఉన్నారు. 4 నెలల కాలంలోనే వద్దురా నాయన ఈ కాంగ్రెస్ పాలన అన్న రీతిలో ప్రజలంతా కాంగ్రెస్కు వ్యతిరేకమయ్యారు. అది ఈ సర్వేలో తేలింది. ఎందుకంటే దాదాపు 64 స్థానాల్లో గెలిచిన కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ఈసారి పార్లమెంట్లో డబుల్ డిజిట్ కొట్టాలని ఒక ఆలోచనలో ఉంది. కానీ ప్రజలంతా తిరగబడుతున్నారు, ఈ పాలన వ్యతిరేకిస్తున్నారు. వద్దురా నాయన ఈ కాంగ్రెస్ పాలన, అష్ట కష్టాలు, కరువు కాలాలు, ఏం పట్టింపులేని ఈ పాలన మాకు వద్దని చెప్పేసి ఎలా అయితే ప్రజల నుంచి వస్తుందో అదే ఫలితాలు ఇటు బీఆర్ఎస్ పార్టీ అదే చెప్తుంది, ప్రజలు అదే చెప్తున్నారు. కానీ కాంగ్రెస్ ఒంటెద్దు పోకడతో మేము మంచిగా చేసినాం, బాగా చేసినాం, అద్భుతంగా చేసినాం చెప్పి ఒక గొప్పలు చెప్తుంది. కానీ ఫీల్డ్ లెవెల్లో వేరే ఉంది. అదే సర్వేలో తేలింది. ఏంటి సర్వేలో అంటే న్యూస్ 24 చేసిన ఒక సర్వేలో మన రాష్ట్రంలో 17 పార్లమెంట్ స్థానాల్లో మొత్తం ఓవరాల్గా 17 పార్లమెంట్ స్థానాల్లో సర్వే చేస్తే బీఆర్ఎస్ పార్టీకి అత్యధికంగా 8 స్థానాల్లో బీఆర్ఎస్ పార్టీ గెలవబోతుంది. రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ 8 స్థానాల్లో గెలవబోతుందని చెప్పేసి ఒక సర్వే విడుదల చేసింది. అయితే మన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అనూహ్య రీతిలో తన గ్రాఫ్ డౌన్ మొత్తం పడిపోయి కేవలం 2 స్థానాల్లో మాత్రమే గెలిచే అవకాశం ఉంది. కేవలం 2 అంటే 2 స్థానాల్లో మాత్రమే గెలిచే అవకాశం ఉందని చెప్పేసి న్యూస్ 24 ఛానల్లో తన సర్వేలో తేలింది. అటుగా బీజేపీ 6 స్థానాల్లో గెలిచే అవకాశం ఉంది. రాష్ట్రంలో 6 స్థానాల్లో బీజేపీ గెలిచే అవకాశం ఉంది. ఎందుకంటే కొంతమంది మోడీ చరిష్మా అని చెప్పేసి కొంతమంది ఓట్లేయడంతో అటు ఎట్లాగో వీళ్ళే చెప్తున్నారు, ఏమని కాంగ్రెస్ లీడర్ చెప్తున్నారు మోడీ వస్తుందని. ఈ నేపథ్యంలో కొంత ఓట్ బ్యాంక్ అటు మారి కొంత గెలిచే అవకాశం ఉంది. అటు బీజేపీ నుంచి ఒక 6 స్థానాల్లో గెలిచే అవకాశం ఉందని చెప్పేసి సర్వేలో జరిగింది. ఇటు ఎంఐఎం ఎప్పుడు గెలిచే ఒక స్థానంలోనే ఎంఐఎం మళ్ళీ తన కోటరీలో ఆ సీట్ సాధించుకుంటుందని చెప్పేసి ఈ సర్వేలో జరిగింది. అయితే ఈ సర్వే దాదాపు 100% నిజమయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే గతంలో ఈ ఛానల్ వాళ్ళు చేసిన సర్వేలు అనూహ్యంగా నిజమైన ఫలితాలు వచ్చినాయి. మన రాష్ట్రంలో కూడా మొన్నటి అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా ఈ ఛానల్ వాళ్ళు ఒక సర్వే చేశారు. ఆ సర్వే చేసిన ఫలితాలన్నీ దాదాపు నిజమయ్యాయి.
మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో మన రాష్ట్రంలో ఈ ఛానల్ చేసే సర్వేలో వీళ్ళు చెప్పారు ఏంటి, బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోబోతుంది, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది అని చెప్పేసి వాళ్ళ సర్వేలో తేలింది. ఆ సర్వే కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 61 నుంచి 67 స్థానాల్లో గెలవబోతుందని చెప్పేసి ఒక సర్వే చేసింది. ఆ సర్వే దాదాపు నిజమైంది. ఎందుకంటే 64 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. 64 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అటు బీఆర్ఎస్ పార్టీ 40 నుంచి 51 స్థానాల్లో గెలిచే అవకాశం ఉందని వాళ్ళ సర్వేలో వెళ్తే 39 స్థానాల్లో బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. ఇటు ఇక ఎంఐఎం పార్టీ 6 నుంచి 8 స్థానాల్లో గెలిచే అవకాశం ఉందని వాళ్ళ సర్వేలో వెళ్తే 7 స్థానాల్లో ఎంఐఎం పార్టీ గెలిచింది. ఇటు బీజేపీ 2 నుంచి 3 అనుకున్నారు, బట్ ఇక్కడ తగ్గి ఇక్కడ బీజేపీకి కొంచెం సీట్లు ఎక్కువ వచ్చినాయి. 8 స్థానాల్లో బీజేపీ పార్టీ వాళ్ళు గెలిచారు. ఇక అదర్స్ కింద కమ్యూనిస్ట్ పార్టీకి చెందిన ఒక వ్యక్తి గెలిచారు. ఈ సర్వే చూస్తే నిజంగా దాదాపు 99% వాళ్ళు గతం అసెంబ్లీ చేసే సర్వేనే నిజమైంది. ఇటు బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోవడం, అటు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మళ్ళీ మన రాష్ట్రంలో ఈ ఛానల్ వాళ్ళు సర్వే చేశారు. ఆ సర్వేలోనే ఈ సంచలన ఫలితాలు విడుదల వచ్చాయి. ఈ సంచలన ఫలితాలు వచ్చినాయి. అయితే ఎందుకు ఇంత వ్యతిరేకత వచ్చింది? ఇది మామూలుగా ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటుందో రాష్ట్రంలో ఆ పార్టీకి ఎక్కువ సీట్లు రావాలి, ఎక్కువ సీట్లు రావాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఈ ప్రభుత్వం మాకు మంచి చేస్తని ప్రజల్లో నమ్మకం రావాలి. కానీ మన రాష్ట్రంలో రివర్స్ అయింది. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పాలనని ప్రజలు ఎవరు తీసుకోలేకపోతున్నారు. అన్ని వర్గాల ప్రజలు అల్లాడిపోతున్నారు. కరువుతో కావచ్చు, అటు అన్నదాతలు కావచ్చు, ఆటో డ్రైవర్లు కావచ్చు, మహిళలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఇలా అన్ని వర్గాల ప్రజలు ఈ కాంగ్రెస్ పార్టీపై, కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరుపై వ్యతిరేకత వస్తుంది. ఈ వ్యతిరేకతే జస్ట్ 4 నెలల కాలంలో వ్యతిరేకత వచ్చి ఆ వ్యతిరేకతతోని బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా మారింది. వాళ్ళ ప్రకారం, వాళ్ళ సర్వే ప్రకారం బీఆర్ఎస్ పార్టీకి 40% ఓట్ బ్యాంకింగ్ వచ్చింది. 40% ఓట్ పర్సంటేజ్ 40% వచ్చింది. 40% ఓటుతో 8 స్థానాల్లో గెలిచే అవకాశం ఉంది తెలియదు. ఇటు కాంగ్రెస్ పార్టీ చూస్తే 23%కే పడిపోయింది, గ్రాఫ్ డౌన్. ఈ పార్టీ గొప్ప గొప్ప మాటలు తప్ప చేతలు లేదు. అదే ఇక్కడ ప్రజలంతా అందుకే తిరగబడి మాకు ఈ పాలన వద్దని చెప్పేసి, మాకు కావాల్సింది ఇది కాదు, మమ్మల్ని కాపాడే నాయకుడు కావాలని చెప్పేసి ఈ ప్రజలంతా కోరుకుంటారు. అదే ఈ సర్వేలో తెలియదు. ఇక బీజేపీకి వచ్చేసి 28% ఓటు శాతం వచ్చింది. అంటే కాంగ్రెస్ థర్డ్ ప్లేస్ పడిపోయింది. Third place first BRS party, ఇటు బీజేపీ పార్టీ మధ్య ఈ రాష్ట్రంలో రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో టఫ్ ఫైట్ ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మొన్న కేసీఆర్ కూడా అదే చెప్పిండు, కాంగ్రెస్ పార్టీ లేదు, ఈ రాష్ట్రంలో జరిగే ఎన్నికలు కేవలం ఇటు బీజేపీ ఇటు బీఆర్ఎస్ మధ్య మాత్రమే అని కేసీఆర్ చెప్పిండు. అదే ప్రజల్లో కూడా ఉన్నమాటే అని చెప్పిండు. ప్రజల్లో కూడా అదే తేలింది.
అదే ప్రజల్లో కూడా అదే తేలింది. ఈ కాంగ్రెస్ పార్టీపై ప్రజలంతా వ్యతిరేకంగా ఉన్నారు, ఈ పాలన వద్దని చెప్పేసి అంటారు. ఇక ఎంఐ పార్టీకి 3% ఓట్ బ్యాంకింగ్ ఉంది. వాళ్ళు రెగ్యులర్గా హైదరాబాద్కి సంబంధించి పార్లమెంట్ స్థానంలో గెలుచుకుంటూ వస్తున్నారు. అదే ఈసారి కూడా అదే గెలిచే అవకాశం ఉంది. సో ఇది సర్వే. ఈ సర్వే అంతా ఇప్పుడు ఏమైంది, గత చేసిన సర్వే, మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో చేసిన సర్వేనే నిజమైంది. ఇప్పుడు పార్లమెంట్ టైంలో కూడా చేసిన సర్వే నిజమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉండడంతో అటు కాంగ్రెస్ పార్టీలో చిన్నపాటి కలవరం మొదలైంది. ఏంటి ప్రజల నుంచి ఇంత వ్యతిరేకత వస్తుందని చెప్పేసి వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళు వాళ్ళు డైలమాలో చర్చించుకుంటున్నారు. ఎందుకు ఇంత వ్యతిరేకత వచ్చింది? ఒంటెద్దు పోకడతో పోవడం వల్ల, మనం ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం వల్ల ఏంటి అని చెప్పేసి ఒక చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఇది ఒక న్యూస్ 24 సంబంధించి మాత్రమే కాదు, ఇప్పటికే కొన్ని సంస్థలు చేసే సర్వేలో కూడా కాంగ్రెస్ పార్టీ డౌన్ఫాల్ అవుతుందని చెప్పేసి తేలింది. ఇప్పటికే చెప్పిండు రేవంత్ రెడ్డి చెప్పిండు, మేము డబుల్ డిజిట్ సాధిస్తాం, మేము ఖచ్చితంగా డబుల్ డిజిట్లో ఉంటామని చెప్పేసి మాటలని చెప్పిండు. కానీ గ్రౌండ్ లెవెల్లో ఈ పరిస్థితి ఉంది. ఈ విషయాన్ని కొంతమంది ఆయన చెప్పినా నచ్చట్లేదు. అందుకే ఇటీవల కాలం చూస్తే కొంతమంది వాళ్ళ పార్టీ నేతలు కూడా అపాయింట్మెంట్ ఇవ్వకుండా చెప్పేటందుకు పోయినా కలవకుండా చేసిందని చెప్పేసి బహిరంగంగా చెప్పారు. బహిరంగ ప్రకటనలే ఆ నేతలు చేశారు. ఇప్పుడు ఈ పార్టీకి సంబంధించి, ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి గ్రాఫ్ డౌన్ పడిపోతున్న విషయం స్పష్టంగా తెలుస్తుంది, మరోసారి స్పష్టంగా అర్థమవుతుంది మనకి. సో చూద్దాం మరి ఈ టీవీ ఛానల్ చేసిన సర్వే ఫలితాలు నిజంగానే మరి ప్రజలకు అనుగుణంగా ఉన్నాయా లేదా అని చూడాల్సి ఉంది.